Hello all, welcome to BargaviVantillu. ఈరోజు వీడియోలో ఎటువంటి సోడాలు యూజ్ చేయకుండా సింపుల్గా 10 నిమిషాల్లోనే ఆలూ బజ్జీని క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడు చేసుకునే ఆలూ bajji కాకుండా ఇలా స్పెషల్గా టేస్టీగా ఉండేటట్టు ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి. లోపల ఆలు కూడా చక్కగా ఉడికిపోతుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందైతే ఆలు మీద ఉన్న చెక్కును తీసేసుకొని 1-2 సార్లు వాష్ చేసుకొని తీసుకోవాలి. ఆలు మీద ఉన్న చెక్కును మొత్తాన్ని క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏదైనా ఒక చాకును తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నంగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే చాపర్తో కూడా కట్ చేసేసుకోవచ్చు. చాపర్ లేని వాళ్ళ కోసం ఈ వీడియోలో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చూసారు కదా, థిక్నెస్ అనేది చాలా పల్చగా ఉండాలి. అన్నీ కూడా సమానంగా వచ్చేటట్టు చూసుకొని మెల్లిగా కట్ చేసుకోండి. థిక్నెస్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చక్కగా లోపల ఉన్న ఆలు అనేది ఉడికిపోతుంది. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న అన్నీ కూడా ఒక బౌల్లో వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకోవాలి. అలా వాష్ చేసుకుంటే ఆలూలో ఉన్న స్టార్చ్ మొత్తం పోయి బజ్జీలు చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి ఎంత పల్చగా ఉన్నాయో. ఇలా ఉంటేనే బజ్జీలకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. మీరు వరిపిండి ఏమి ఇందులో యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు చక్కగా ఆడించుకున్న పిండిని యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, చిటికెడంతా పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులో సోడా ఏం అస్సలు యూజ్ చేయకండి. సోడా యూజ్ చేయకపోయినా పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత అన్నిటినీ ఒకసారి కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడైనా ఉండలు అనేవి ఉంటే కరిగిపోతాయి కాబట్టి ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం థిక్గా అవుతుంది. ఈ టైంలో మళ్ళీ కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా పల్చగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పిండి కలుపుతున్నప్పుడు ఎప్పుడైనా సరే ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. అలా కలపడం వల్ల మనకి బజ్జీలు పొంగుతూ చాలా సాఫ్ట్గా క్రిస్పీగా కూడా వస్తాయి. సో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకొని బజ్జీ పిండిని ఇంత థిక్గా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇంత థిక్గా ఉంటేనే బజ్జీలు మనకి పొంగుతూ వస్తాయి. తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఒక్కొక్క ఆలు పీస్ని తీసుకొని ఇందులో ముంచుకొని డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవాలి. పిండిని ఇలా కోట్ చేసుకొని ఈ చివరన పెట్టుకొని మనం బజ్జీల్లో వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల లోపల ఆలు అనేది చక్కగా ఉడుకుతుంది. సో అన్ని బజ్జీలు కూడా వేడి వేడి ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది చాలా హీట్గా ఉండాలి. అలా ఉంటేనే మనకి బజ్జీలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. అన్ని బజ్జీలు కూడా ఇదే విధంగా యాడ్ చేసుకున్న తర్వాత తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా తిప్పుకోవడం వల్ల మనకి బజ్జీలు రెండు వైపులు కూడా సమాంతరంగా క్రిస్పీగా కుక్ అవుతాయి. సో ఇలా బాగా కుక్ చేసుకున్న తర్వాత కొంచెం సేపటికి చూడండి, ఆయిల్లో బుడగలు మొత్తం పోతున్నాయి కదా. ఈ టైంలో ఒక్క 2 నిమిషాల పాటు వేగనిచ్చి 2 నిమిషాల తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న అన్ని బజ్జీలు కూడా తీసేసుకోవాలి. చూడండి, ఎటువంటి సోడా అనేది మనం వేయకపోయినా బజ్జీలు అనేది ఎంత క్రిస్పీగా పొంగుతూ వచ్చాయో. మనం పిండిని ఏ విధంగా అయితే కలుపుతామో అందులోనే మనకి బజ్జీలు క్రిస్పీగా టేస్టీగా రావాలా వద్దనేది ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా పిండిని కలిపేటప్పుడు నేను చెప్పే టిప్స్తో ఖచ్చితంగా కలిపి చూడండి, చాలా క్రిస్పీగా వస్తాయి, పొంగుతూ కూడా వస్తాయి. ఎటువంటి సోడాలు అనేవి యూజ్ చేయకుండా ఈసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ మీకు బజ్జీ చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్గా ఉందో. ఆలు కూడా చాలా చక్కగా ఉడికిపోయిందండి లోపల, ఎటువంటి పచ్చి పచ్చిగా లేకుండా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఎప్పుడైనా మనకి క్విక్గా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి బజ్జీని ప్రిపేర్ చేయండి. నేను చెప్పే టిప్స్తో ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ బజ్జీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.